ఈ లోకం నుంచి తరువాత ఈ దేహాన్ని విడిచిపెట్టిన తరువాత స్వర్గాన్ని పొందాలన్నా ముక్తిని పొందాలన్నా నీకు అడ్డంగా ఉండేటువంటిది ఈ క్రోధమే. కోపము కలిగిన చోటను పాపము వర్తిల్లు, పాప పరులకు కోప వ్యాపారంబులే తోచును. కోపము పాపంబు ఒక్క కుదురై నడుచున్. ఈ రెండు స్నేహితులు, కోపము పాపము. ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడ పాపం పక్కనే ఉంటుంది. మంచి అనువైనటువంటి లక్షణాలు ఉన్నవి రెండు కూడా, కోపము పాపము, వాటి మధ్య ఒక సంబంధం ఉంది. అందువల్ల ఎప్పుడైతే నీకు కోపం పెరిగిందో వెంటనే దాంతోపాటు పాపం కూడా దాని పక్కనే ఉంటుంది, జాగ్రత్త అని చెబుతున్నారు వశిష్ఠ మహర్షి. ఇన్ని మాటలు చెప్పిన తరువాత తతః ప్రీతః స భగవాన్ వశిష్ఠో ముని సత్తమః సంప్రాప్తశ్చ తదా తత్ర పులస్త్యో బ్రహ్మణసుతః. ఎప్పుడైతే తాతగారైన వశిష్ఠ మహర్షి పరాశరుల వారికి చెప్పారో ఆ మాటలు విని ఆయన ఆ యజ్ఞాన్ని మానేశారు. పరాశర మహర్షి రాక్షసుల్ని సంహరించాలనేటువంటి ఆ సంకల్పాన్ని విడిచిపెట్టారు. వశిష్ఠ మహర్షి కూడా సంతోషించారు. ఈలోపు ఈ రాక్షసులందరి పుట్టుకకి కారణమైనటువంటి ఒక మహర్షి ఉన్నారు. ఆయన పేరు ఏమిటి అంటే పులస్త్య మహర్షి. ఆయన చూస్తున్నాడు, ఈ పరాశరుడు యజ్ఞం చేస్తున్నాడు, నా సంతానమైన రాక్షసులంతా కూడా యజ్ఞంలో పడి చచ్చిపోతున్నారు, ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటే అంతలోనే వశిష్ఠ మహర్షి వచనాల వల్ల తాను చేసేటువంటి యజ్ఞాన్ని ఆపేశారు పరాశర మహర్షి. దాంతో ఆయనకు ఆనందం కలిగింది పులస్త్య బ్రహ్మకు. ఆయన వచ్చాడు.